Hi everyone, welcome back to our channel. ఈ సారీ యూస్ చేసి lehenga crop top and half saree three types వేసుకునేలాగా stitch చేశాను. శారీకి టూ సైడ్స్ బార్డర్ వచ్చింది ఇలా విత్ పళ్ళు. ఫస్ట్ వన్ లెహెంగా ఇలా అయితే స్టిచ్ చేశాను ఫ్రిల్స్ తోని. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ నెక్ బార్డర్ యూస్ చేసి స్టిచ్ చేశాను with princess cut. Back neck ఈ విధంగా డిజైన్ చేశాను. Hands elbow hands with puff sleeves. Peplum top use చేసుకునేలాగా with attached frills ఇలా బటన్స్ తో స్టిచ్ చేశాను. హిప్ బెల్ట్ కూడా స్టిచ్ చేశాను. శారీలో వన్ సైడ్ బార్డర్ తీసుకొని దుపట్టాకి అటాచ్ చేసి ఓనీలాగా స్టిచ్ చేశాను. ఫస్ట్ లుక్ అయితే ఇలా పెప్లం టాప్ లాగా విత్ దుపట్టా యూస్ చేయొచ్చు, వితౌట్ దుపట్టా కూడా క్యారీ చేయొచ్చు. సెకండ్ లుక్ హాఫ్ శారీ, ఈ విధంగా హాఫ్ శారీలా కూడా వేర్ చేసుకోవచ్చు. Half saree with hip belt కూడా మనం క్యారీ చేసుకోవచ్చు. అండ్ లెహెంగా క్రాప్ టాప్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా ట్రెండీగా కూడా ఓన్లీ స్టైల్ చేయొచ్చు. ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.